నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి మీ అందరి సపోర్ట్ వల్ల. సో మొదటిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చాక రెండు వీడియోస్ అయితే షేర్ చేసుకున్నాను కదండి, దానికి కంటిన్యూస్ వ్లాగ్ అనమాట ఇది కూడాను. సో నేను ఇంక ఇక్కడ ఏమంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి వచ్చేటప్పుడు రిటర్న్ మా ఊరు వచ్చేటప్పుడు ఇంకా అమ్మ వాళ్ళకి ఇలా వంకాయ చెట్లు అలానే ఫ్లవర్స్ ఇవన్నీ చాలా బోలెడన్నే ఉన్నాయండి. ప్లేస్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా ఆ ప్లేస్లో మొక్కలన్నీ పెట్టేసి ఉన్నారనమాట. ఇంకా వస్తున్నానని చెప్పేసి కోసుకోమ్మా అని చెప్పేసి అయితే చెప్పారు. పాపం ఇంకా వాళ్ళు ఏమంటే ఫుడ్ తినేసి అన్నీ క్లీన్ చేస్తున్నారండి. ఇంకా మనం చేసేది ఏం లేదు కదా, సో నేనే కోసేసుకుందామని చెప్పేసి కోస్తున్నాను అనమాట. వంకాయలు అయితే బాగానే వచ్చాయండి, పర్వాలేదు. చిన్న చెట్టు అయినా అది ఒక చెట్టుకి మాత్రమే పర్వాలేదు, ఒక పావు కేజీ దాకా వచ్చినాయి. అందులో కూడా ఇవి పండిపోయినాయి అండి, కొన్ని చెట్టుకే పండిపోయినాయి, కొన్ని ఏమో పుచ్చులు వచ్చిన్నాయి. సో వాటికి మందులు అలా ఏమి వేయరు కదా, ఓన్లీ వాటర్ ఒక్కటే వేస్తారు కాబట్టి పర్వాలేదనే చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడ ఏమంటే ఇంకా మామిడికాయ చెట్టు కూడా ఒకటి పెట్టున్నారనమాట అమ్మ వాళ్ళు. ఇంకా మా పాప నేను అనేది కోసేస్తున్నామండి. చిన్న చిన్న కాయలు కూడా నేను వదిలేస్తే అమ్మ వాళ్ళు ఏమన్నారంటే కోసేసుకోమ్మా మళ్ళీ ఎప్పుడో కదా వచ్చేది అని చెప్పేసి ఆ చిన్నవి కూడా కోసేసుకున్నానండి, ఏదో కూరకొస్తే కదా అని చెప్పేసి. ఇంకా కనకాంబరాల చెట్లు ఇవి చూసారు కదా, జామ చెట్టు, మందార చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఇవి ఈ విధంగా కుళ్ళిపోవడం, పండిపోయి కుళ్ళిపోయినాయి అనమాట. ఇంకా చెట్టుకే వీళ్ళు ఎందుకనో కొయ్యలేదు, సో ఇంకా అలానే ఉంచేసినట్టున్నారు, మరి విత్తనాలకనో దేనికోనో ఇంకా అలా అయిపోయిందండి. ఇంకొక విషయం ఏమంటే ఈ వీడియోలో నేను చాలా హ్యాపీగా ఉన్నాననేసి చెప్పాను. ఎందుకు ఏంటి అనేది వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, ఓకేనా? ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎన్ని కాయలు అయితే వచ్చాయనేసి చూపిస్తున్నాను అనమాట. ఇదేనండి మామిడికాయ చెట్టు. అలానే చిన్నదే, మొన్న ఈ మధ్యనే పెట్టినట్టున్నారు, కొంచెం టైం పడుతుంది అది వచ్చేసరికి. ఇంక ఇక్కడైతే పావు కేజీ పైనే వచ్చినట్టున్నాయిలేండి, బాగుంది. కూర వండితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా మందార పూలు అయితే ఎలా విరబోసినాయో. ఇంకా చెట్టు అనేది కొట్టేశారనమాట, అడ్డం వచ్చేసిందని చెప్పేసి చెట్టు కొట్టేశారండి. లేదంటే ఇంకా చాలా పూలు ఉండేవి. అమ్మ వాళ్ళ ఇంటికైతే కొంతమంది వచ్చి కోసుకెళ్తూ ఉంటారనమాట. ఇది వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ చెట్టు అండి, మల్లె చెట్టు అనమాట. మా పెద్దమ్మ ఏమంటే మల్లెపూలు కోసేసుకో అనేసి అయితే చెప్పిందనమాట. సో మళ్ళీ పందిరి వేశారండి ఇక్కడ, మల్లెపూలు అనేది కోసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వెళ్తున్నానని చెప్పేసి అలానే మా అన్నయ్య వాళ్ళ ఆవిడ కూడా కొంచెం కోసిచ్చిందనమాట. ఇంక ఇదైతే అమ్మ వాళ్ళ చెట్టు అనమాట. ఇది కూడాను మా పెద్దమ్మ వాళ్ళ చెట్టేనండి, కోసేస్తున్నాను. నాకు తెలియకేమంటే కొంచెం మొగ్గలు కూడా అంటే రేపటి మొగ్గలు కూడా కోసేసాను అనమాట. ఇంకా వాళ్ళు చూసి రే ఈ రేపటి అనేసి అయితే అన్నారు. ఇంకా సరేలేనే అవి అక్కడే పడేసి నాకు మంచి వాటికి తెచ్చేసుకున్నాను అనమాట. పర్వాలేదండి, బాగానే వచ్చాయి మల్లెపూలు అనేది. సో ఇంకా ఇలా మొత్తం అనేది కోసేసుకున్న తర్వాత ఇంకింటికైతే వచ్చేసాను. పక్క పక్కనేనమాట అమ్మ వాళ్ళది పెద్దమ్మ వాళ్ళది పక్క పక్కనే పోర్షన్ అన్నమాట. ఇంకా అవే చూపిస్తుంది, ఇవి రేపటివి చిన్నమ్మ అంటుందన్నమాట తను నన్ను. సో ఇంకా అంటే మా అక్క వాళ్ళ అమ్మాయిని మా అన్నయ్యకి ఇచ్చారనమాట. సో చిన్నమ్మ అంటుంది. ఇంకా అవి రేపటి చిన్నమ్మ అని చేతే చెప్పేసింది అనమాట. తెలియక కోసానని చెప్పేసి ఇంకా అవి అక్కడ పెట్టేసి మిగతావన్నీ కోసిచ్చింది తను కూడా, నాకు తెలియడం లేదనేసి. ఇది చూసారా మల్లె పందిరి ఎలా వేశారో, చాలా అంటే చాలా బాగుందండి. ఎండాకాలం కూడా కొంచెం సేపు అలా కూర్చోవచ్చు అనమాట. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ చెట్టు అనమాట. అమ్మ వాళ్ళ చెట్టుకి ఏమంటే పూలు ఎక్కువ అయితే రాలేదండి. తిని వచ్చేసి నా మేనకోడలు నా కోసం అయ్యి అది బాత్రూమ్ పైకి అల్లించారనమాట మల్లె పంది అంటే తీగ మల్లెలాగా. సో తనైతే ఎక్కి కోసిస్తుంది అనమాట. అత్త నేను కోసిస్తాను ఉండత్త అనైతే చెప్తుంది. కోసిచ్చిందండి. పాపం అంత కష్టపడి ఎక్కితే ఎన్నో పూలు దొరకలేదు, రెండే రెండు పూలు మాత్రమే దొరికాయి. అయ్యో అనేసి అయితే నవ్వుకున్నాము. ఇంక ఇక్కడ ఏమంటే విరజాజులు అనేది మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, విరజాజులు అండి. నాకు ఇవైతే చాలా అంటే చాలా ఇష్టం. వెయిట్లెస్గా ఉంటాయి కాబట్టి మన హెయిర్ అంటే మనకున్నదే కొత్తిమీర, ఈ కొత్తిమీరకి అంటే మల్లెపూలు అవన్నీ పెట్టినా కానీ తలంతా కొంచెం బరువు అనిపించిద్ది అని చెప్పేసి నేను ఇవే సెలెక్ట్ చేసుకుంటాను ఎక్కువగా. నాకు ఎందుకో ఇవంటేనే చాలా ఇష్టము. సో ఇవి కొన్ని ఉన్నాయి, ఒక మొత్తం మీద ఒక పది పూల దాకా ఏమో వచ్చినాయి, అవే కోసేసాను. అందులోకి కొంచెం అంత ఇవి ఏమంటారు కనకాంబరాలు, కనకాంబరాలు వేసేదే కట్టేశారనమాట అమ్మ వాళ్ళు. సో అవి కూడా, ఇది కూడా అమ్మ వాళ్ళ చెట్టేనండి. ఇలా మందార పూల చెట్టు ఏంటి, విరజాజుల చెట్టు ఏంటి, మల్లెపూల చెట్టు, జామ చెట్టు, ఇంకా చాలా ప్లేసే ఉండిందండి. వాళ్ళు ఇంకా ఏమంటే అవన్నీ అంటే ఏదైనా పెట్టినా కానీ కొత్తగా ఆవులు అలా వచ్చేసి తినేస్తున్నాయి అన్నమాట. సో ఇంటి చుట్టూరు మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్కువ మందార చెట్లే ఉంటాయండి. పూలు ఇంకా కొనాల్సిన అవసరం లేదు వాళ్ళకి, చక్కగా పూలతోనే పూజ అనేది చేసేసుకుంటారనమాట. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి కోసుకెళ్తూ ఉంటారు. ఎవరిని వద్దు కొయ్యొద్దు అనేది అలా ఏమనరండి, చక్కగా వాళ్ళకి కావాల్సిన పూలు కోసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా ఆ మల్లెపూలు వచ్చేసి అమ్మ వాళ్ళ చెట్టు, అలానే పెద్దమ్మ వాళ్ళ చెట్టు అనమాట. ఇంక ఈ విరజాజులు కనకాంబరాలు కూడా అవే. ఇంకా ఇదేనండి నేను చెప్పాల్సింది అనుకుంది. ఈ స్థలం ఏంటి అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. మీరు అనుకున్నవన్నీ ఇప్పుడు నేనైతే ఆన్సర్ ఇవ్వగలు ఇస్తున్నానండి. ఈ స్థలం వచ్చేసి మేమైతే కొనలేదండి. అలానే మేము అంటే ఎటువంటి సేల్ అనేది చేయలేదన్నమాట. సో మాకు ఎప్పటి నుంచి ఉండిన స్థలం కూడా కాదండి. ఈ స్థలం వచ్చేసి నా ఫ్రెండ్ శైలజ ఉంది కదా, మీకు ఐడియా ఉంది కదా, తను నాకు బాగా సపోర్ట్ చేస్తుంది, లైవ్లకు కూడా వస్తుంది కదా. సో వాళ్ళ వాళ్ళదనమాట ఆ స్థలము. చెప్పాను కదా నా చిన్ననాటి స్నేహితురాలు అనేసి, పక్క పక్కనేనమాట అమ్మ వాళ్ళది వాళ్ళది పక్క పక్కనేనమాట. సో అదేనండి చూపిద్దాము, శైలు అంటే అందరికీ తెలుసు కదా అన్నట్టు జస్ట్ కొంచెం అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికా నుండి వచ్చేసిన తర్వాత అండి, మా ఇంటికి నేను రిటర్న్ వచ్చాక అక్కడ నుంచి ఏం తెచ్చుకున్నాను అనేది జస్ట్ చూపిస్తున్నాను అనమాట. ఎవరికైనా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా మనం ఏం తెచ్చుకున్నాము ఏంటి అనేసి. ఇంకొక హ్యాపీనెస్ కూడా ఏంటి అనేది చెప్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఏదో ఫంక్షన్కి వెళ్ళి ఉంటే అక్కడ గిఫ్ట్ ఇచ్చి ఉన్నారనమాట. అది వచ్చేసి గ్లాసు స్టోరేజ్ అనమాట. సో రెండు వస్తే నాకు ఒకటి ఇచ్చారనమాట. ఇంకా పండు మిరపకాయ పచ్చడి పెట్టించిందండి. అలానే టమాటా పచ్చడి. టమాటా పచ్చడి ఏమంటే నేను పట్టానని చెప్పానని చెప్పేసి వద్దన్నాను, అయినా పర్లేదులేమ్మా కొంచెమైనా తీసుకెళ్ళనేసి కొంచెం అయితే పెట్టించారనమాట. ఇంక ఇక్కడ ఏమంటే నేను వంకాయలు కోసాను కదా అవి అనమాట. ఇంకా అది ఎక్కువ చూపించలేదు, మీకు చూపించాను కాబట్టి అనేసి. ఇవి వచ్చేసి కొన్ని మందార పూలు కూడా తెచ్చేసుకున్నానండి, పూజ చేసుకుందాం అన్నట్టు కొన్ని మందార పూలు అవి తెచ్చేసుకున్నాము. ఇంకోటి ఏమంటే మేము గుంటూరు వెళ్ళిన తర్వాత డిమార్ట్కి వెళ్ళానండి, అక్కడ షాపింగ్ చేశానండి అని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. ఈ జాంకాయలు రెండే ఉన్నాయి ఏంటి అనేది మీరు అనుకోకండి, ఎందుకంటే బోలెడన్ని కోసేసుకున్నాము. అక్క వాళ్ళ చెట్టుకి చెట్టెక్కి మరీ చాలా కోసామండి. సో అవన్నీ అయితే తినేసి తినేయగా ఇంకా రెండైతే మిగిలి ఉన్నాయి అనమాట. ఇంకా ఒక గాజు మామూలుగా బౌల్ లాంటిది ఒకటి తీసుకున్నాను. అస్సలు లేదండి గాజు బౌల్ ఇంట్లోనే. సో అందుకని చెప్పేసి ఒక గాజు బౌ బౌల్ అనేది తీసుకున్నాను, సారీ. ఇంకా ఒక ప్లేట్ అనేది తీసుకున్నానండి, ఏదన్నా డిషెస్ చేసినప్పుడు కొంచెం డెకరేటివ్గా ఉంటుంది అన్నట్టు. ఇది వచ్చేసి చున్నీ అనమాట, నెట్ చున్నీ అండి, చాలా బాగుంది, గోల్డెన్ చున్నీ. సో అది వచ్చేసి బయట నాకు one twenty one thirty rupees ఏమో కాస్ట్ పడింది. ఇంకా మా బాబుకి వచ్చేసి టీ షర్ట్స్ తీసుకున్నాను అనమాట. చాలా రేట్ అయితే చాలా చాలా తక్కువగా, అంటే చీప్ అండ్ బెస్ట్గా అలా ఉన్నాయండి. అంటే క్లాత్ వైజ్ చూస్తే చాలా బాగుంది, అలానే కాస్ట్ చూస్తే కూడా వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే, one twenty nine sorry one twenty nine rupees పడ్డాయండి T shirts. కానీ చాలా బాగున్నాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఒక ఫైవ్ అనేది తీసేసుకున్నాను అనమాట. ఎందుకంటే వాడు ఇప్పుడు జిమ్కి వెళ్తున్నాడండి. సో జిమ్కి ఏమంటే కొంచెం టీ టీ షర్ట్సే వేసుకొని రమ్మంటున్నారట. సో అందుకని చెప్పేసి అంతకుముందు తెచ్చున్నాయి అంటే నాలుగే నాలుగు, ఇంకెప్పుడు చూసినా నాలుగు మీదే వెళ్తున్నాడు అని చెప్పేసి నాకే అనిపించి ఇంకా తీసుకున్నాను అనమాట. ఒక ఫైవ్ ఏమో టీ షర్ట్స్ తీసుకున్నాను మా బాబుకి. ఇంకొచ్చేసి మా పాపకు అనేసి రెండు లెగ్గిన్స్ తీసుకున్నానండి. Three leggings three sorry three leggings అనేది తీసుకున్నాను. లెగ్గిన్స్ కూడా నిజంగా చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా క్లాత్ వైజ్ అయితే చాలా బాగుందండి. నాకైతే భలేగా నచ్చాయి. ఎంత టూ హండ్రెడ్ రూపీస్ ఏమో పడినాయి అండి లెగ్గిన్స్, హ్యాంగింగ్ లెగ్గిన్స్ ఏవో అంటున్నారు కదా ఇప్పుడు ఈ మధ్య. సో అవి అయితే తీసుకున్నాను. ఇంకెక్కడ వచ్చేసి నాకు మామిడికాయ పచ్చడి పట్టున్నారండి అమ్మ వాళ్ళు అని చెప్పాను కదా, సో అదేనన్నమాట. మామిడికాయ పచ్చడి కూడా పెట్టిచ్చేస్తే తీసుకొచ్చుకున్నాను. నేను వెళ్ళేటప్పుడు ఏమంటే ఒక్క సంచి మాత్రమే తీసుకెళ్ళాను, వచ్చేటప్పుడు మాత్రం నాలుగైదు సంచులు అయినాయండి. నేననే కదా, ప్రతి ఒక్క ఆడపిల్ల అలానే ఉంటుంది కదా, అలానే తెచ్చుకుంటారు కదా. వచ్చేటప్పుడు ఎక్కువ వస్తాయి, వెళ్ళేటప్పుడు ఒకటే వెళ్తాము మనము. సో ఇంకెక్కడ ఏమంటే ఇది వచ్చేసి మా వదిన టైలరింగ్ అండి, మా పెద్దమ్మ వాళ్ళ కోడలు. సో నిజంగా మా ఊళ్ళో the best tailor ఎవరు అని అంటే మా వదిననే చెప్పుకోవచ్చు. చాలా బాగా టైలర్ చేస్తుందండి తను. ఇంకా ఎంబ్రాయిడరీ కూడా చేస్తారు. అలానే మా ఊరు వచ్చేసి పల్లెటూరు కాబట్టి కొంచెం బాగా ఫేమస్ అయినటువంటి టైలర్ అనమాట మా వదిన గారు. ఇంక ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తుంటే తీసుకోవే వీడియో తీసి పెట్టు అని అయితే చెప్పింది. తను చెప్పడం వల్లే తీసాను అనమాట. అంటే మనం వాళ్ళ అబ్జెక్షన్ లే అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం ఎట్లా పడితే అట్లా తీసినంత మంచిగా అనిపించదు నాకు. సో మళ్ళీ వాళ్ళేమనుకుంటారు అనేసి ఒక చిన్న భయం అయితే ఉండిద్ది నాకు. మా వదిన తీయి అని అంటేనే తీసాను. ఇంకా తనని తీయబోతున్న నన్ను వద్దులేవే అనింది. సో అనేసి తననైతే తీయలేదండి. జస్ట్ తన టైలరింగ్ అంటే అంటే మిషన్ కుట్టేది అలానే ఎంబ్రాయిడరీ అనేది చూపించాను అనమాట. ఇంకొక విషయం హ్యాపీగా ఉన్నాను ఏంటి అని అన్నానంటే, అమ్మ వచ్చేసి బెంగళూరులో ఉంటుంది కదండి. ఇంకా తను మేము వెళ్ళేటప్పటికి కూడా రాదేమో అనుకున్నాము, కానీ మేము వెళ్ళేలోపే వచ్చేసిందండి. ఇంకా వచ్చిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము అమ్మతోనే, హ్యాపీగా అనిపించిందండి. అదే చెప్పాలనుకున్నా మీతో. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక like, share, subscribe. Thanks for.